హాయ్ అండి, welcome to వంటల వారాహి. ఇప్పుడు మా ఇంటి పద్ధతిలో నేను మినపదోశ ఎలా చేసుకోవాలో చూ చూపెడతానండి, చూద్దామా? ముందుగా నేను ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. అది మన ఇష్టం అండి, ఏ కప్పుతోటైనా తీసుకోవచ్చు. తీసుకుని మెజర్మెంట్ అనేది కప్పు మినపగుళ్ళకి మూడు గ్లాసున్నర రేషన్ బియ్యం పోసుకున్నాను. అవి శుభ్రంగా కడిగేసి అందులో ఒక ముప్పై నలభై దాకా మెంతులు లెక్క పెట్టుకుని నేను వేసుకున్నాను. ఎక్కువ వేస్తే అట్టు రావట్లేదండి, జిగురు ఎక్కువైపోయి. అందుకని ఇవన్నీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. మినపగుళ్ళలో కూడా నేను పచ్చిశనగపప్పు మన కూరల్లో వేసుకునేది ఒక పెద్ద స్పూను తోటి తీసుకుని అది కూడా వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. రెండు వేరువేరుగా కడిగేసాను, అలాగే నానబెట్టాను. ఇప్పుడు నాలుగైదు గంటల నానాలి ఇవి. నానిన తర్వాత మనం ఈలోగా మనం పట్టే ముందర అరగంట ముందర అటుకులు ఒక అరకప్పు అండి, మూడున్నర బియ్యం పోసాను కాబట్టి ఒక అరకప్పు అటుకులు తీసుకుని అవి కూడా కడుక్కుని, ఉప్మా అటుకులు అంటారు కదా అవి, అవి కూడా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకుని మనం కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్లో వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో పట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. రుబ్బురోల్లో కూడా రుబ్బుకోవచ్చు. కానీ ఇలా చేసుకుని మన చేతికి వేలు పెడితే పిండికి మనకి మురుంగా అంటుకోకూడదు, మెత్తగా ఉండాలి. అప్పుడే దోశలు బాగా వస్తాయి మనకి. ఇది రాత్రి అంతా కూడా మొత్తం అంతా పట్టేసాక మనం బయటే ఉంచేయాలండి. పొద్దునకు బాగా నాని చాలా బాగుంటుంది. దీన్ని మనం కొద్దిగా ఒక గిన్నెలోకి తీసుకుని దోశలు సరిపడా తీసుకోవాలి. మిగతాది మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లోని. ఇది దోశ అండి, మినప దోశ, చాలా ఆరోగ్యవంతమైన దోశ ఇది. దేంట్లోకి మన ఇష్టం. జీలకర్ర వేస్తున్నాను అండి. ఆ రోజు మేము ఫాస్టింగు, అందుకని ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కూడా వేసుకుంటారండి. నాకు చాలా ఇష్టం అవన్నీ వేసుకుంటే, కానీ ఆ రోజు తినకూడదని నేను వేయలేదు. ఇదండి దోశ ఎలా వచ్చిందండి, బాగుందండి. ఈ మినపట్టుని మనం పల్లి చట్నీ కానీ, ఆవకాయ కానీ, అలాగే సొరకాయ పచ్చడి కానీ మన ఇష్టం అండి, ఏదైనా వేసుకుని తినొచ్చు. అన్నిటికీ చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి చట్నీతో కూడా చాలా బాగుంటుందండి. నేను సొరకాయ పచ్చడి చేశాను ఆ రోజు, అలాగే కొత్త ఆవకాయ. ఈ దోశలు నచ్చాయండి మీకు? Like, share, subscribe. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.